ఈరోజు పాపాయికి జోలపాట పాడతానండి. మా పెద్దవాళ్ళు మాకు పాడారు, మేము మా పిల్లలకి పాడాం. అదే మీకు వినిపిస్తాను ఈరోజు. మరి సంగీతం ఎంతో గొప్ప శక్తి ఉన్నది. ఇలా ఆ పాట పాడుతూ ఉంటే చక్కగా పరుండబెట్టవచ్చు పిల్లల్ని. ఉయ్యాల్లో వేసినా మంచం మీద పడుకోబెట్టినా చక్కగా నిద్రపోతారు. మరి వాళ్ళకి ఆహారం ఎంత బలమో పాట కూడా అంతే బలం అండి. ఆ పాటే నేను ఇప్పుడు పాడతాను. ఎడవకు ఎడవకు ఎర్రి నా తండ్రి, ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకుంటారు. నీళ్ళేసి మీ అమ్మ నీళ్ళకెళ్ళింది, ఊరుకో ఊరుకో ఎర్రి నా తండ్రి. పాలిచ్చి మీ అమ్మ పట్నమెళ్ళింది, ఎడవకు ఎడవకు ఎర్రి నా తండ్రి, ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకుంటారు. ఉగ్గెత్తి మీ అమ్మ ఊరికెళ్ళింది, ఎడవకు ఎడవకు ఎర్రి నా తండ్రి. బొజ్జో నా తండ్రి బంగారు తండ్రి, జోల పాడుతున్నా బొజ్జో నా తండ్రి. ఎడవకు ఎడవకు ఎర్రి నా తండ్రి, పాలిచ్చి మీ అమ్మ పట్నమెళ్ళింది, నీళ్ళేసి మీ అమ్మ నీళ్ళకెళ్ళింది, ఉగ్గెట్టి మీ అమ్మ ఊరికెళ్ళింది. బొజ్జోరా నా తండ్రి, బొజ్జో నా తండ్రి, ఎడవకు ఎడవకు ఎర్రి నా తండ్రి. అంతేనండి, పాపాయి నిద్రపోయేది మరి తెలుసా.